కొబ్బరి ఉపయోగం గురించి మనకు తెలుసు కదండి. అందానికి, ఆరోగ్యానికి కూడా కొబ్బరి చాలా బాగా ఉపయోగపడుతుందని మనకు తెలుసు. పిల్లలు మనం కూడా చాలా ఇష్టంగా స్వీట్స్ చేసుకుంటాం. కొబ్బరిలో బెల్లము, నెయ్యి, యాలకుల పొడి కలిపి రకరకాలుగా చేయొచ్చు. కొబ్బరి నౌజ్ అనే కాదు, రకరకాల బర్ఫీస్ అన్నీ కూడా చేస్తూ ఉంటాం. ఇంకా కొబ్బరి అన్నం, అలాగే కొన్ని రకాల స్వీట్ రైసెస్లో కూడా కొబ్బరి మనం వాడతాం. అయితే మనం దేవుడికి కొబ్బరికాయ కొట్టుకోవాలన్నా, ఇలా వంటల్లో ఉపయోగించాలన్నా 1-2 కొబ్బరికాయల్ని తెచ్చుకొని మనం ఉపయోగిస్తూ ఉంటాం. దానివల్ల మన నిత్య జీవితంలో వేర్వేరు రకాల పదార్థాలు తిన్నట్టుగా కొబ్బరిని మనం తినలేకపోతున్నామండి. దీనికి చక్కని పరిష్కారం ఏంటంటే, కొంచెం ముదురుకాయలు చూసి మనం బల్క్గా కొనుక్కున్నట్టయితే, చెట్టు ఉన్న వాళ్ళకైతే గొడవ ఉండదు. కానీ మిగతా వాళ్ళు కొన్ని ఇదిగో వీడియోలో చూస్తున్నారు కదా, మీరు పచ్చిగా ముదిరిపోయిన కాయల్ని కనుక తెచ్చి ఒక పక్కన చీపురు చెప్పులు తగలకుండా ఒక షెల్ఫ్లో కనుక పెట్టినట్టయితే బయట వైపు గాలి తగిలేలాగా, వర్షం కానీ తర్వాత ఈ చీపుర్లు చేటలు చెప్పులు తగలకుండా పెట్టినట్లయితే ఎండ తగిలినా పర్వాలేదు. అలా వేసేసారంటే అవి చక్కగా 6 నెలలైనా నిలవ ఉంటాయండి.
వీడియో తీయట్లే, వీడియో తీయట్లే.
వర్షం తగిలితేనేమో మొలకెత్తుతాయి, అలాగే లోపల బూజు వచ్చే అవకాశం కూడా ఉంటుందన్నమాట. అందుకని వర్షం మాత్రం తగలకుండా పెట్టుకుంటే మనకు కావలసినప్పుడు వాడుకోవచ్చు. ఎప్పుడైతే ఇంట్లో ఉన్నాయో మనం రోజువారీ ఆహారంగా దాన్ని తీసుకోవడానికి వీలుంటుందండి. కేరళ వాళ్ళు చూడండి, వాళ్ళ స్కిన్ కానీ వాళ్ళ జుట్టు కానీ అసలు మనం ఆశ్చర్యపోతాం. వాళ్ళు ఒంటికి మనం నువ్వుల నూనె ఎలాగైతే నలుగు పెట్టుకోవడానికి వాడుకుంటామో వాళ్ళు కొబ్బరి నూనె పెట్టుకుంటారండి.
ఉమ్.
మీకు తెలుసు, కేరళ వాళ్ళు వంట కూడా కొబ్బరి నూనెతోనే చేస్తారు.
ఉంచు అన్నీ తీసేయడం అంటే ఉంచు.
అయితే మనం షాప్కి వెళ్ళి 1-2 కొనుక్కుంటే చాలా తక్కువ వాడతాం, బద్దకిస్తాం కదా.
ఒక్కొక్క ఇప్పుడే తీకు, ఏ రోజు చేస్తామో ఆ రోజు
సపోజ్ ఏదో వేపుడులో వెయ్యాలనుకుంటున్నాం, కానీ షాప్కి వెళ్ళాలి, తేవాలి, అందుబాటులో లేదని బద్దకిస్తాం.
అన్నీ ఒలిచి.
అలా కాకుండా ఇలాగా కాయలు కనుక మనం ఇంట్లో పెట్టుకున్నామంటే ఎప్పుడైతే మనకి హాలిడేస్ వస్తాయో, లేదా ఎప్పుడైతే మనం ఫ్రీగా ఉన్నాము అనుకుంటామో, ఎండలు ముఖ్యంగా ఎండాకాలం, అప్పుడు ఆ కాయల్ని అలాగా ఒలిచేసి మనం ఇంట్లో కూడా కొబ్బరి నూనె తయారు చేసుకోవచ్చు. ఆ పైనున్న క్రీమ్ లాంటి దాన్ని తీసి, లేదంటే ఒక 100 కాయలు అట్లా అయితే మిల్లుకు పంపించి మనం చక్కగా ఆ గానుగ దగ్గర నూనె పట్టించుకున్నాం అంటే చక్కగా ఒరిజినల్ కొబ్బరి నూనె వస్తుందండి. ఒత్తైన జుట్టు, ముఖ్యంగా ఏ సమస్యలు రావు. తర్వాత కంటి చూపు కూడా మెరుగుపడుతుంది. ఇలా ఒక 10 కాయలు ఒక టబ్లో వేసి పక్కన ఉంచుకున్నాం అంటే వేపుడు చేసినా, మసాలా కూర చేసినా, ఇంకేదన్నా మనకి స్వీట్ ఏదన్నా తినాలనిపించినా కనీసం రోజు విడిచి రోజు మనం వాడుకోవడానికి ఉంటుంది.
పచ్చి కొబ్బరి లేదా ఎండు కొబ్బరి ఏదైనా సరే ఆరోగ్యమేనండి. ఆరోగ్యానికి, అందానికి మాత్రమే కాదు, ఈ కొబ్బరి మనకి అందుబాటులో కనుకుంటే వంటల్లో వాడడమే కాకుండా ఆ నూనెని మనం దేవుడి పూజలో కూడా వాడచ్చండి. నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ అందుబాటులో లేనప్పుడు మనకి థర్డ్ ఆప్షన్గా కొబ్బరి నూనె వాడుకోవచ్చు. అయితే ఈ కొబ్బరికాయలు ఆల్రెడీ దేవుడికి కొట్టినవి అయి ఉండకూడదు. అంటే ఆ నూనె తీసే కొబ్బరికాయలు ఆల్రెడీ దేవుడికి కొట్టినవి అయి ఉండకూడదు. అలాగే నల్లటి బూజులా వస్తాయి కదా, మనం సరిగా ఆరబెట్టినప్పుడు, ముఖ్యంగా శీతాకాలంలో చూస్తాము, అలాంటి వాటితో తయారు చేసింది అయి ఉండకూడదు. అప్పుడు మనం చక్కగా ఆరోగ్యంగా ఉండడానికి ఆ కొబ్బరికి ఉపయోగపడుతుంది అన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.